ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశివారి ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. జాగ్రత్త పడి వెంటనే ఈ పని చెయ్యండి. సెప్టెంబర్ 17, 18 తేదీల్లో మీకు జరిగేది ఇదే. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు సెప్టెంబర్ 17, 18వ తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు చాలా సున్నిత మనస్కులు. వీరు నమ్మిన స్నేహితుల్ని జీవితంలో ఎప్పటికీ వదిలిపెట్టరు. వీరు అబద్ధాలు చెప్పేవారికి, నటించే వారికి సాధ్యమైనంత దూరంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరితోని కూడా చాలా ఈజీగా వీరి ఫీలింగ్స్ అనేవి వీరు పంచుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి ఓపిక, సహనం చాలా తక్కువ. వీరికి చాలా తొందరగా కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. దీని కారణంగానే ఈ రాశి వారు తమ జీవితంలో కొంతమందిని దూరం చేసుకుంటూ ఉంటారు. వీరు తమ పనులు ఎటువంటి ఆలస్యం లేకుండా తొందరగా జరిగిపోవాలని, టకటకా పనులు పూర్తి చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లో బద్ధకం కూడా చూపిస్తూ ఉంటారు. వీరు దేనికైనా ఎక్కువసేపు ఎదురు చూడడానికి అసలు ఇష్టాన్నే చూపించరు. వీరికి ఎదురు చూడడం అంటే పరమ అసహ్యం అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశి వారి బయట వ్యక్తులకు చాలా కఠినంగా కనిపిస్తారు. అయితే ముందు చెప్పుకున్నట్టు వీరు చాలా సున్నిత మనస్కులు. వీరితో ఒక 5 నిమిషాలు ప్రేమగా మాట్లాడితే వీరు కరిగిపోయి వారి యొక్క జీవితంలో జరిగేటటువంటి అన్ని విషయాల్ని కూడా ఈజీగా షేర్ చేసేసుకుంటారు. కానీ నిజానికి వీరు చాలా సున్నిత మనస్కులు. కొన్ని విషయాల్లో మరీ సున్నితంగా ఉంటారు, మరికొన్ని విషయాల్లో కోపంతో కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీరు చిన్న చిన్న విషయాలకే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో కూడా తెలియదు. ఎందుకంటే వీరు చాలా సున్నిత మనస్కులు అని అయితే చెప్పుకుంటున్నాం కదా. వీరెప్పుడూ కూడా కోపాన్ని అనుకోకుండా ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే వీరికి కోపం వచ్చినా కూడా ఎదుటి వ్యక్తులపై జాలి అనేది కూడా కలిగి ఉంటారు. మేషరాశి వారు మంచిగా ఉండడానికి దగ్గరవుతూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులతో సంతోషంగా ఉండడానికి, మంచి స్నేహాన్ని పంచుకోవడానికి, వారితో సరదాగా జీవితాంతం ఆనందంగా ఉండేందుకు దగ్గరవుతూ ఉంటారు. అయితే చెడు వ్యక్తిత్వం ఉన్నవారిని అసలు దగ్గరికి కూడా రానివ్వరు. వీరి మనస్తత్వం చాలా వింతగా ఉంటుంది. కొన్నిసార్లు వీరు ప్రతి ఒక్కరితో కూడా ఈజీగా మాట్లాడేస్తూ ఉంటారు. మరికొన్నిసార్లు ఆ మనుషులు ఎలాంటి వాళ్ళో ఏంటో అని కూడా అనుమానిస్తూ ఉంటారు. కాబట్టి వీరి మనస్తత్వం అనేది ఎవ్వరికీ కూడా అర్థం కాదు.
గాఢంగా ప్రేమించే వ్యక్తిని నిమిషాల్లో ద్వేషం చేస్తూ ఉంటారు. మేషరాశి వారు కొన్ని విషయాల్లో చాలా మొండి పట్టుదలగా ఉంటారు. అలాగే ఒకసారి నిజాయితీ కూడా విపరీతంగా ఉంటుంది. దాన్ని తట్టుకోవడం కూడా చాలా కష్టమనే చెప్పుకోవాలి. మేషరాశి వారిని ఆకట్టుకోవాలంటే ఖరీదైన బహుమతులు ఇవ్వాల్సిందే. ఆ బహుమతులు సెంటిమెంట్ క్రియేటివ్గా ఉంటే వీరు చాలా ఆనందపడిపోతారు, చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎవరైనా వీరిని ఒక్క 2 నిమిషాలు పొగిడినా కూడా వెంటనే వారు చాలా మంచివారు అనేసుకుంటారు. ఒక్కొక్కసారి ఈ విధంగా ప్రవర్తిస్తారు. ఒక్కొక్కసారి మంచివారిని కూడా చెడ్డవారేమో అని అనుమానిస్తూ ఉంటారు. ఇదొక్కటి వీరికి చాలా చెడు లక్షణం అనే చెప్పుకోవాలి. మేషరాశి వారు వారి కోపాన్ని మాటల్లో చెప్పకుండా చేతల్లో చూపిస్తారు. దీని కారణంగానే ఈ రాశి వారికి శత్రువులు కూడా ఉంటారని చెప్పుకోవాలి. మొహం మీద చెప్పేసిన శత్రువులు ఉంటారనుకోండి, కానీ చేతల్లో చూపించడం వల్ల ఇంకా వీరికి వెన్నుపోటు పడాలని వీరి నాశనం కోరుకునే వారు కూడా అధికంగా ఉంటారు. లేదా మూడు మార్చుకుని అలా కూర్చుని ఉండిపోతారు. ఒకటి, వీరు కోపాన్ని చేతల్లో చూపిస్తారు. లేదు ఎదుటి వ్యక్తులు వీరికి చాలా ఇష్టమైతే వారి మీద కోపం వచ్చిందంటే ఇక ఏమీ అనలేక అలా సైలెంట్గా అయినా ఉండిపోతారు. మేషరాశి వారు ఎవరి వద్ద నుండి సహాయాన్ని ఆశించకుండా సొంతంగా పైకి ఎదగాలి అని చెప్పి అనుకుంటారు. కొన్ని కండిషన్స్ కూడా పెట్టుకుంటారు. ఎవరైనా సరే వచ్చి వీరికి సహాయం చెయ్యాలి అనుకున్నా సహాయం తీసుకోవడానికి వీరు సిద్ధంగా ఉండరు. కొన్నిసార్లు వారిని ఇదే సమస్యల్లో పడేస్తుంది. అస్తమాను సహాయం తీసుకోకపోవడం అనేది కరెక్ట్ కాదు. అస్తమాను సహాయం తీసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఈ రాశి వారు కొన్నిసార్లు ముఖ్యంగా సహాయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఉన్న మరో మైనస్ పాయింట్ ఏంటంటే వీరు ఏదైనా పని చేసేటప్పుడు అందరికీ కూడా ముందుగానే చెప్పేసుకుంటూ ఉంటారు. ఏదైనా కొత్త పని ప్రారంభిస్తున్నప్పుడు కానీ, లేదా ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు కానీ, లేదా సక్సెస్ అవ్వాలి అని ఏదైనా పని మొదలు పెడుతున్నప్పుడు కానీ ప్రతి ఒక్కరికి చెప్పేసుకుంటూ ఉంటారు. ఇదే వీరికి చాలా మైనస్ పాయింట్ అవుతుంది. మేషరాశి వారికి వీరు ఎవరైనా సరే విపరీతంగా ఇష్టపడిన వారి మీద కోపం వస్తే మాత్రం సైలెంట్గా ఉండిపోతారు. అయితే మిగిలిన వాళ్ళ అందరి మీద కూడా ఆ కోపానికి కక్ష తీర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. మాటకి మాట బదిలీ చెప్పేస్తారు. దీని కారణంగానే ఈ రాశి వారికి శత్రువులు ఉంటారు. వీరిని చాలా మంది కోపస్తులు మనుషులుగా భావిస్తూ ఉంటారు. అయితే వీరి నాశనం కూడా చాలా మంది కోరుకుంటారు. తాంత్రిక పూజలు ఈ కాలంలో కూడా అలాంటివి ఉన్నాయా అంటే ఇప్పుడే అధికంగా ఉన్నాయని చెప్పాలి. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా తాంత్రిక పూజల గురించి వింటూనే ఉంటున్నాం. అయితే ఈ రాశి వారికి నిజంగా ఈ సమయంలో అలా ఉండబోతుందా అంటే వాస్తవానికి ముందు చెప్పుకున్నట్టు ఈ రాశి వారు అన్ని విషయాలు అందరితోని షేర్ చేసుకుంటూ ఉంటారు. వీరు చేసే పని ముందుగానే అందరికీ చెప్తూ ఉంటారు. అయితే ఆ పనిని నాశనం చేయడానికి చుట్టూ కొంతమంది అంటే వీరికి దగ్గరగా ఉండే మనుషులు మాత్రమే ఈ పనులు చేస్తారు.
వీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ పనిని ప్రారంభించబోతున్నారు, ఇలా అన్ని దగ్గరగా ఉంటూ తెలుసుకుంటూ వీరు పనుల్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తారు. అయితే మీరు దూరంగా ఉండాల్సిన మనుషుల విషయానికి వచ్చినట్టయితే కనుక ముఖ్యంగా ఎవరితైతే మీ గొడవలు జరిగి వారు గతంలో మీపై ఇష్టం వచ్చిన మాటలన్నీ అనేసి మళ్ళీ తర్వాత మంచిగా ఉందాము అని మీ దగ్గరికి వచ్చారో వారి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్నిసార్లు కొంతమందిని క్షమించడం మంచిదే, అది మంచి లక్షణమే. కాకుంటే వాళ్ళు మీ జీవితంలోకి ఎందుకు వచ్చారు అనేది కూడా తెలుసుకోవాలి. అయితే వారిచ్చిన ఫుడ్ తినడం కానీ లేదా లవంగాలు కానీ నిమ్మకాయ కానీ మీరు వెళ్ళే ప్రదేశంలో వేయడం కారణంగా, మీరు అవి తొక్కడం కారణంగా నెగిటివ్ ఎనర్జీ మీ వెంటాడుతుంది. మీరు చేయాలి అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అవ్వకుండా ఆగిపోతాయి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే పనులు ఎవ్వరికీ కూడా ముందుగా అస్సలు చెప్పవద్దు. మీరు ఎవరితోనైతే గొడవలు పెట్టుకున్నారో వారు మీరు ఎదుగుదల చూసి ఈర్ష్యగా ఫీల్ అవుతారు. మమ్మల్ని ఇష్టం వచ్చిన మాటలు అని వీరు ఎంత అద్భుతంగా ఎదిగిపోతున్నారు, మా జీవితం చూస్తే ఇలా ఉంది అని వారు మీపై కోపాన్ని పెంచుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి దీనికి పరిష్కారం లేదా అని అంటే పరిష్కారం తప్పనిసరిగా ఉంది. మీరు చేయాల్సిన మొట్టమొదటి పని, ఎవరైనా సరే మీకు అనుమానం ఉన్నవారు ఏమైనా దుస్తులు కానీ లేదా తినడానికి ఏమైనా ఇచ్చినా కూడా అస్సలు తీసుకోవద్దు. బయటికి వెళ్ళేటప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో, మగవారైతే మీ జేబులో ఒక లవంగం, అదేవిధంగా కళ్ళుప్పు అంటారు కదా, ఆ కళ్ళుప్పును కూడా వేసుకుని ఒక పొట్టంలా కట్టుకుని మీ జేబులో వేసుకుని వెళ్ళండి. ఎక్కడికైనా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు మర్చిపోకుండా చిన్నపిల్లలైనా పెద్దవారైనా సరే ఖచ్చితంగా కాళ్ళు కడుక్కుని ఇంటి లోపలికి అడుగు పెట్టండి. ప్రతి సోమవారం కూడా శివుడి ఆలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోండి. అప్పుడు మీ జీవితంలో ఇలాంటివి ఏం జరిగినా కూడా మీరు ఎటువంటి నష్టం చూడకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీ జీవితంలో మార్పులు చూడగలుగుతారు. సెప్టెంబర్ 17, 18వ తేదీ నుంచి కూడా మంచి ఫలితాలనేవి మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. చూశారు కదా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.